AP Fibernet సంస్థ చెప్పిందేంటి, జరిగిందేంటి? కొద్ది రోజులుగా ఏపీ ఫైబర్నెట్ సంస్థ వివాదాల్లో నలుగుతోంది. ఇంటర్నెట్, కేబుల్, ల్యాండ్ ఫోన్ ఈ మూడు రకాల సేవలను ఒకే కనెక్షన్తో అతి తక్కువ ధరకు రాష్ట్ర ప్రజలకు అందించటమే ధ్యేయంగా 2017లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్ ప్రారంభమైంది. మరి ఆ లక్ష్యం నెరవేరిందా? అతి తక్కువ ధరకే వినియోగదారులకు కేబుల్, ఫోన్, నెట్ సేవలను అందిస్తామని చెప్పింది నిజమైందా? అసలు ఫైబర్నెట్ సంస్థ ఏం చెప్పింది? ఇప్పటివరకు ఏం జరిగింది? సర్వీస్ ప్రొవైడర్లు విడివిడిగా అందించే ఇంటర్నెట్, కేబుల్, ల్యాండ్ ఫోన్ ఈ మూడు రకాల సేవలను ఒకే కనెక్షన్తో తక్కువ ధరకు వినియోగదారులకు అందించటమే ఫైబర్నెట్ సంస్థ లక్ష్యంగా చెప్పారు. గత chandrababu ప్రభుత్వ హయాంలో 2015లో ఈ ప్రాజెక్టు పనులకు శ్రీకారం చుట్టగా 2017 డిసెంబర్ 27న అమరావతిలో లాంఛనంగా అందుబాటులోకి తెచ్చారు. ఇందుకోసం విద్యుత్ శాఖతో కలిసి రాష్ట్రవ్యాప్తంగా high speed optical fibre network ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని 2449 సబ్ స్టేషన్ల పరిధిలోని విద్యుత్ స్తంభాలను వినియోగించుకుంటూ 24,000 కిలోమీటర్ల పొడవున 24 core all dielectric self supporting కేబుళ్లను వేశారు. కేబుల్ ఆపరేటర్లు ఇందులో భాగస్వాములను చేయటంతో వారే ఇంటింటికీ తిరిగి ఫైబర్నెట్ కనెక్షన్స్ ఇచ్చారు. సంస్థ ప్రారంభించిన తొలినాళ్లలో అంటే 2017లో 149 రూపాయలకే బేసిక్ ప్లానును ప్రవేశపెట్టారు. ఈ ప్లాన్లో కేబుల్, ఇంటర్నెట్, ఫోన్ ఇలా మూడు సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. ప్రైవేటు ఆపరేటర్లు ఇంటిపై డిష్ బిగించి ఈ సౌకర్యాలను కల్పిస్తారు. కానీ ఫైబర్ నెట్తో కేబుల్ వైర్ ద్వారా ప్రసారాలు వస్తాయి. ఈ మూడు సేవలను అందించేందుకు ప్రైవేటు ఆపరేటర్లు కనీసం 400 నుంచి 550 వరకు ఛార్జ్ చేస్తారు. అంతకంటే తక్కువకే బేసిక్ ప్లాన్ అందుబాటులోకి తెచ్చిన ఫైబర్నెట్ సంస్థ ఆ తర్వాత ధరలు పెంచుకుంటూ పోయింది. tdp హయాంలోనే ఆ ధరను 149 రూపాయల నుంచి 250కి పెంచారు. 2019-24 మధ్య ycp ప్రభుత్వ హయాంలో ప్లాన్ రేటును 350 రూపాయలకి పెంచారు. ఈ ప్రాజెక్టు పర్యవేక్షణ కోసం విశాఖపట్నంలో నెట్వర్క్ ఆపరేషన్ సెంటర్ను ఏర్పాటు చేశారు. 2020 సెప్టెంబర్ నాటికి 9.70 లక్షల మంది వినియోగదారులు ఉన్నారని అప్పట్లో ఏపీఎస్ఎఫ్ఎల్ ప్రకటించింది. ఏపీలో 3,000కు పైగా పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలను తమ నెట్వర్కుకు అనుసంధానించామని వెల్లడించింది. వినియోగదారులకు సెకనుకు సగటున 200 గిగాబైట్ల వేగాన్ని అందిస్తున్నామని పేర్కొంది. 2024లో కూటమి ప్రభుత్వం వచ్చే నాటికి 5 లక్షల కనెక్షన్స్ మాత్రమే ఉన్నట్టు ఇటీవల రాజీనామా చేసిన ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి బాధ్యతలు చేపట్టిన కొత్తలో చెప్పారు. కోటి మందికి కనెక్షన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ప్రకటించారు.
గత ప్రభుత్వం పెంచిన ప్లాన్స్ ధరలు తగ్గించి నెలకు 149 రూపాయలు బేసిక్ ప్లానును తిరిగి ప్రవేశపెట్టాలని నిర్ణయించినట్టు వెల్లడించారు. ఈ 9 నెలల్లో సంస్థకు ఒక్క కనెక్షన్ కూడా రాలేదని, పైగా ప్రభుత్వం వచ్చేసరికి సుమారు 5 లక్షల కనెక్షన్స్ ఉండగా ఇప్పుడు మరో 50,000 కనెక్షన్స్ తగ్గిపోయాయని జీవీ రెడ్డి మీడియా సమావేశంలో చెప్పారు. ఏపీ స్టేట్ ఫైబర్నెట్ సంస్థ ప్లాన్ ధరలు తక్కువే అయినప్పటికీ వినియోగదారులు కనెక్షన్స్ తీసుకోవటానికి ఎందుకు ముందుకు రావడం లేదనేదే ఇక్కడి ప్రశ్న. ఈ విషయంపై తిరుపతిలోని పెదకాపు వీధిలో ఏపీ ఫైబర్నెట్ ఆపరేటర్గా వ్యవహరిస్తున్న దొడ్డారెడ్డి మునిశేఖర్ రెడ్డి మాట్లాడారు. కనీసం 100 ఎంబీపీఎస్ స్పీడుతో 350 రూపాయలకే కనెక్షన్స్ ఇవ్వటం వల్ల ప్రజల్లో ఆదరణ బాగానే ఉంది. ఇతర ప్రైవేటు ఆపరేటర్లు ఇచ్చే ప్యాకేజీ ధర కంటే ఫైబర్నెట్ ప్లాన్ ధర తక్కువ. ప్రస్తుతం మా ప్రాంతంలో ఎటువంటి నెట్వర్క్ సమస్య లేదు, బాగానే ఉంది. కానీ కొన్ని ప్రాంతాల్లో బాక్సులు పాడవటం వల్ల నెట్వర్క్ సమస్య వస్తుందని, అందుకే కనెక్షన్స్ తగ్గిపోతున్నాయని చెబుతున్నారు అని మునిశేఖర్ చెప్పారు. ఫైబర్నెట్ ధర తక్కువగా ఉన్నప్పటికీ నెట్వర్క్ సమస్య వస్తే వేగంగా పరిష్కరించే పరిస్థితి లేదని తిరుపతికి చెందిన సీనియర్ ఆపరేటర్ కృష్ణ అన్నారు. నేను పాతికేళ్లుగా కేబుల్ రంగంలోనే ఉన్నా. ఫైబర్నెట్ తక్కువ ధరకు ఇస్తున్న మాట వాస్తవమే. కానీ నెట్వర్క్ సమస్య వస్తే వేగంగా పరిష్కరించే పరిస్థితి లేదు. ప్రైవేటు కనెక్షన్స్ అయితే 49 ఎంబీపీఎస్కే 699 రూపాయలు చెల్లించాల్సి ఉంటోంది. కానీ సర్వీసులో వేగం, నెట్వర్కులో వేగం ఉండటం వల్ల ఎక్కువ మంది ప్రైవేటు సంస్థల కనెక్షన్ల వైపే మొగ్గు చూపుతున్నారు అని ఆయన వివరించారు. ఫైబర్నెట్ ప్లాన్ ధరల పెంపు, కనెక్షన్లు తగ్గిపోవటం గురించి ycp ప్రభుత్వ హయాంలో ఫైబర్నెట్ సంస్థ చైర్మన్గా పనిచేసిన గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ, 2019 తర్వాత మేం వెరిఫై చేస్తే 9 లక్షల కనెక్షన్స్ మాత్రమే వచ్చాయి. వాటిని నిలబెట్టుకొని మరిన్ని కనెక్షన్లు పెంచేందుకు కృషి చేశాం. నెట్ స్పీడును పెంచే క్రమంలోనే రేట్లు పెంచాం అని మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి అన్నారు. అలాగే గతంలో ఇచ్చిన బాక్సుల కాలపరిమితి ఎప్పుడో ముగిసిపోయింది. వాటి స్థానంలో కొత్త బాక్సులు ఇవ్వాలి. ఒక్కో బాక్స్ ధర 3,000 వరకు ఉంటుంది. నిధుల కొరతతో వాటిని తెప్పించటం సాధ్యం కాలేదు అని ఆయన చెప్పారు. ఫైబర్నెట్ సంస్థ పనితీరును మెరుగుపరచడమే నా లక్ష్యమని ఇన్ఛార్జి ఎండీగా నియమితులైన ప్రవీణ్ ఆదిత్య తెలిపారు. ముఖ్యమంత్రి chandrababu ఆదేశాల మేరకు ప్రభుత్వ ప్రాధాన్యతలను దృష్టిలో ఉంచుకొని సంస్థ పనితీరును మెరుగుపరచటమే నా ముందున్న లక్ష్యం అని ఆయన చెప్పారు. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఒక లైక్ చేసి support చేయండి.